నగరంలో ఎక్కడా మురుగునీరు రోడ్లపైకి రాకుండా కాలువల్లో చెత్త, మట్టి తొలగించాలని ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. గురువారం ఉదయం 19వ వార్డులోని దుర్గానగర్, శేషాద్రినగర్, పోలీస్ క్వార్టర్స్, జడ్జీల క్వార్టర్స్లో కార్పొరేటర్ ఆరణి సంధ్య అధికారులతో కలిసి కమిషనర్ తనిఖీ చేశారు. ఇంటింటికి చెత్తబండి వస్తుందా, కాలువలు శుభ్రం చేస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. కొన్ని చోట్ల మురుగునీరు రోడ్లపైకి వస్తుందని కమిషనర్కు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని అన్ని ప్రాంతాలలో ఎక్కడా మురుగునీరు రోడ్లపైకి రాకుండా చెత్త, మట్టి తొలగించాలని, అక్కడక్కడా పాడైపోయిన మురికి కాలువలు మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు. రోడ్లకి ఇరువైపులా ఉన్న గడ్డి, ముళ్ల కంపలను తొలగించాలని తెలిపారు. ప్రజలు చెత్తను కాలువలో వేయడం వలన మురుగునీరు రోడ్లపైకి వస్తున్నాయని తెలిపారు. కావున మీ ఇంటి వద్దకు వచ్చే మా సిబ్బందికి చెత్త ఇచ్చి నగర శుభ్రతకు సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కమిషనర్ వెంట superintendent engineer Shyamasundar, municipal engineer Tulasi Kumar, health officer doctor Yuva Anvesh Reddy, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.